బాల వెంకటాపురంలో ఘనంగా పాలాభిషేకాలు. తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. నిరుపేద కుటుంబాలకు చదువుకోవడానికి కూటమి ప్రభుత్వం ఎంతో సహకరిస్తూ ఉంది. ఎన్నికల సమయంలో చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు నెరవేర్చారు. ఇందుకోసం బాల వెంకటాపురంలోని నాయకులు, మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా ఆనందంతో పాలాభిషేకం నిర్వహించారు. సురేంద్రబాబు సార్ గారు ఎన్నికల సమయంలో ప్రతి గ్రామంలోకి ఉన్న తల్లికి మీ పిల్లల్ని ధైర్యంగా చదివించండి, కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేస్తుందని హామీ ఇచ్చారు. ఈ రోజు సురేంద్రబాబు సార్ గారికి ఓటు వేసినందుకు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందుకు గ్రామ ప్రజలు అందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించి ప్రతి ఒక్కరికి కూడా చదువుకోవడానికి ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మరియు గౌరవ శాసనసభ్యులు సురేంద్రబాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోళ్ళ బొజ్జన్న, లాల్ కృష్ణ, పవన్ చౌదరులు మరియు యువత, నాయకులు, మహిళలు అందరూ కలిసి ఘనంగా పాలాభిషేకం నిర్వహించి సురేంద్రబాబు సారే గారికి మరియు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.